ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. జాతర ఏదైనా సక్సెస్ చేయాలంటే పోలీసుల పాత్ర చాలా కీలకం. అటువంటి మేడారం జాతరను సక్సెస్ చేయడానికి పోలీసులు నిరంతరాయంగా శ్రమిస్తున్నారు. ప్రస్తుతం మనతోటి మేడారం జాతరకు సంబంధించి సెక్యూరిటీ ఏ విధంగా చేస్తున్నారు, మేడారం జాతరలో ఉపయోగిస్తున్న టెక్నాలజీ ఏంటి, మరిన్ని వివరాలు చెప్పడం కోసం ములుగు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గారు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, మేడారం జాతరలో కోట్లాది మంది వచ్చేటువంటి జాతరకు శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
నమస్తే. ఇప్పుడు ఈ మేడారం 2026 కొరకు మేము పోలీస్ శాఖ తరఫున టోటల్ 13,000 మంది పోలీస్ పర్సనల్ డిప్లాయ్ చేస్తున్నాం. ఇది మొత్తం బందోబస్తుకి మేము 12 జోన్స్లో డివైడ్ చేస్తున్నాం. ఫర్దర్ జోన్స్కి మేము సెక్టర్, సబ్ సెక్టర్ ఇట్లా డివైడ్ చేసి ప్రతి ఏరియాకి రెస్పాన్సిబుల్ ఆఫీసర్కి బాధ్యత చెప్పి మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఆల్మోస్ట్ 25+ ఐపీఎస్ ఆఫీసర్స్ వస్తారు. ఎస్పెషలీ మేడారం టైంలో మనకు ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. తర్వాత crowd management. So traffic management కోసం సెపరేట్ సిపి గౌరవనీయులు సిపి వరంగల్ సార్ వద్ద నుండి జరుగుతుంది. ఈ గద్దె area and surrounding crowd management సంబంధించి అన్ని అంశం మనకు సిపి రామగుండం సార్ శ్రీ అంబర్ కిషోర్ ఝా సార్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఓవరాల్ ఈ బందోబస్తు స్కీమ్ మనకు గౌరవనీయులు multi zone 1 IG sir Shri Chandrasekhar Reddy sir ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈసారి ఈ రెగ్యులర్ డిప్లాయ్మెంట్తో పాటు మేము టెక్నాలజీ కూడా వాడుతున్నాం. మన గౌరవనీయులు రాష్ట్ర డీజీపీ సార్ ఆదేశం మేరకు ఫస్ట్ టైం మన Telangana state police research and development wing తరఫున టీజీ క్వెస్ట్ అనే ఇనిషియేటివ్ మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. ఇది ఫస్ట్ టైం ఇట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సో దీంట్లో ముఖ్యంగా ఈ different different kinds of input మనకు వస్తుంది. ఎస్పెషల్లీ మన ఇక్కడ ఓవరాల్ అన్ని రోడ్ సంబంధించి, తర్వాత కోర్ ఏరియా సంబంధించి సీసీటీవీ కెమెరాతోని ఫీడ్ తీసుకుంటాం ఫస్ట్ ఒకటి. సెకండ్, ఈ ఆల్మోస్ట్ 8 హై ఎండ్ డ్రోన్స్ మేము హైర్ మన దగ్గర ఉన్నాయి. ఆ డ్రోన్ ద్వారా ఇన్పుట్ తీసుకోవడం జరుగుతుంది. థర్డ్, పిటిజెడ్ కెమెరాలు ఉంటాయి. ఫోర్త్, మనం కొన్ని helium balloon fitted PTZ cameras కూడా ఇన్స్టాల్ చేసినాం. సో ఈ అన్ని 4-5 టైప్స్ ఆఫ్ ఇన్పుట్ తీసుకొని ఆ ఇన్పుట్కి అనలైజ్ చేసి అవసరం బట్టి మేము అనలైజ్ చేసి డిసిషన్ తీసుకోవడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. సో
గతంలో జాతరలకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సక్సెస్ అయిన జాతరలు ఏమైనా అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి?
అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇది ఫస్ట్ టైం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అంటే I think not only in Telangana but first of its kind in the entire country. ఇట్లా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి, అంటే artificial intelligence based analytics overall crowd management కానీ లేకపోతే ఇంత పెద్ద జాతర కోసం ఫస్ట్ టైం వాడుతున్నాం. సో ఇది చాలా యూస్ఫుల్ ఉంది. ఎస్పెషలీ ట్రాఫిక్ మేనేజ్మెంట్లో ఏ రోడ్లో ఎంత కంజెషన్ అయింది, ఎక్కడ వరకు అయింది, ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, తర్వాత ట్రాఫిక్ పార్కింగ్ ఏరియాలో కూడా ఎంతవరకు యూటిలైజేషన్ ఉంది, ఇంకా ఎంత స్పేస్ ఖాళీ ఉంది. క్రౌడ్ మేనేజ్మెంట్ టైంలో కూడా ఎస్పెషలీ మనం ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ total head count, same parking ఏరియాలో కూడా వెహికల్ కౌంట్ వస్తుంది. సో అది వెహికల్ కౌంట్, హెడ్ కౌంట్ అది రియల్ టైం మనకు వస్తుంది. ఇది 24
అంటే ఎప్పటికీ ఫ్లోటింగ్ ఉండే క్రౌడ్ కదా, మరి దాన్ని ఎట్లా కౌంట్ చేయడానికి అవుతుంది?
ఫ్లోటింగ్ అంటే మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ ఒక పర్టికులర్ నెంబర్ మేము ఫిక్స్ చేస్తాం. ఆ నంబర్ దాటితే it's like a red flag.
Okay.
So అది కంటిన్యూస్ ఫ్లోటింగ్ ఉంటే ప్రాబ్లం లేదు. మెయిన్ మనకు ప్రాబ్లం ఎప్పుడైతుంది, ఒకవేళ అక్కడ ఆగి ఇంకా యాడ్ అయితేనే ప్రాబ్లం వస్తుంది. ఫ్లోటింగ్ ఉంటే ప్రాబ్లం ఉండదు.
మేడారం జాతరకి ఎన్ని డ్రోన్స్ ని వాడుతున్నారు? డ్రోన్ టెక్నాలజీ తోటి ఎలా మీరు శాంతి భద్రతలు పరిరక్షణ?
సో ఈసారి టోటల్ 8 డ్రోన్స్ ఇప్పటివరకు మేము డిప్లాయ్ చేసినాం. అంటే ఈ డ్రోన్స్ ముఖ్యంగా ఈ కోర్ ఏరియాలో 3, అంటే మా గద్దె ఏరియాలో ఒకటి, ఉరట్టం ఏరియాలో ఒకటి, తర్వాత నార్లాపూర్ ఏరియాలో మనకు ట్రాఫిక్ సంబంధించి తాడ్వాయి, పసరాలో 2, తర్వాత ఈ గట్టమ్మ ఏరియాలో ఒకటి, ఇంకా ఒకటి రెండు ఇక్కడ స్క్వేర్లో పెట్టాలని ప్లాన్ ఉంది. ఈ డ్రోన్ ఏదైతే ఉంటుందో ఇది ఆల్మోస్ట్ 1-1.5 కిలోమీటర్ వరకు జూమ్ చేయొచ్చు. అంటే ఇక్కడ పైన డ్రోన్ ఉంటే ఇక్కడ నుంచి ఉరట్టం స్తూపం వరకు జూమ్ చేయొచ్చు. అంటే ఉరట్టం స్తూపంలో ఏం జరుగుతుంది ఇక్కడ నుంచి మనం చూడొచ్చు. ఈ డ్రోన్ది almost 8 to 9 kilometer within 5 minutes reach అవుతుంది. ఆ డ్రోన్ ద్వారా కూడా అంటే అక్కడి వరకు వెళ్ళి ఒకవేళ ఆ ఏరియాలో డిప్లాయ్మెంట్ లేకపోతే ఆ డ్రోన్ మేము పంపించి, డ్రోన్లో కూడా పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ఉంది, సైరన్ ఉంటుంది. ఒకవేళ అక్కడ ఒక చిన్న గొడవలు అవుతున్నాయి, సమ్ యాక్సిడెంట్ అయింది, ట్రాఫిక్ జామ్ అయింది, సో ఇక్కడ కూర్చొని మేము ఇన్స్ట్రక్షన్ కూడా పాస్ చేయొచ్చు. తర్వాత ఈ నైట్ టైం ఉంది. నైట్ టైంలో అది ఇన్ఫ్రారెడ్ నైట్ విజన్తోని అది మొత్తం ఏరియాలో ఏం జరుగుతుంది అది కూడా మనం చూడొచ్చు. తర్వాత ఈ ఫ్లడ్ లైట్స్ కూడా, ఫ్లడ్ లైట్ సిస్టమ్ కూడా ఉంది. ఇప్పుడు ఇది మీరు చూడొచ్చు.
Okay
ఇది పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ఉంది.
okay
ఇది అన్ని కెమెరాలు ఉన్నాయి, different different cameras, zooming capacity ఉంటుంది. ఇది ఫ్లడ్ లైట్స్, దీంట్లో సైరన్ కూడా ఉంటుంది.
okay
అంటే this can be digital beat officer లాగా పనిచేస్తుంది.
okay ఓకే. అంటే ఇది ఒక డ్రోన్ కెమెరా తోటి మనం ఎంత ప్రిమిసెస్ని చేయొచ్చు?
అది ఆల్మోస్ట్ 8 కిలోమీటర్ వరకు ట్రావెల్ అవుతుంది.
ఓకే. మొత్తం ఎన్ని డ్రోన్స్ వాడుతున్నారు సార్?
8 డ్రోన్స్.
ఇంతకుముందు ఇప్పటి వరకు జియో ట్యాగింగ్ ఇంప్లిమెంట్ చేయలేదు ఇక్కడ.
అంటే ఇది basically child tracking and monitoring system ఇది కన్సెప్ట్ ఉంది. బేసికలీ GPS enabled bands ఉంటాయి. ఆ బ్యాండ్ మేము ఏం ప్లాన్ చేస్తున్నామంటే ఈ మిస్సింగ్ చిల్డ్రన్ బేసికలీ ఈ గద్దె అంటే క్రౌడ్ ఉన్న ఏరియాలో చాలా మంది తప్పిపోతారు. అంటే not only childrens but senior అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్, తర్వాత ఈ వికలాంగులు కూడా చాలా సరి ఇట్లా మా దగ్గర కూడా ఇప్పుడు చాలా మంది వచ్చారు. సో దీంట్లో కాన్సెప్ట్ ఏముంది అంటే, ఇప్పుడు మన దగ్గర ఆర్టీసీ బస్ స్టాండ్ ఏదైతే ఉన్నాయో అక్కడ మేము వాళ్ళది అన్ని డీటెయిల్స్ ఫిట్ చేస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాప ఒక ఫ్యామిలీ తోటి ఉంటే వాళ్ళ పేరెంట్ డీటెయిల్స్, మొబైల్ నంబర్స్, వాళ్ళ అడ్రస్ అది తీసుకున్న తర్వాత అది వాళ్ళకి బ్యాండ్ లాగా ఇస్తాం. ఇక్కడ జాతరలో వచ్చిన తర్వాత ఒకవేళ తప్పిపోతే అక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఇమీడియట్లీ వాళ్ళ పేరెంట్ డీటెయిల్స్ ఏమున్నాయి, మొబైల్ నెంబర్ ఏముంది, అడ్రస్ ఏముంది, ఇమీడియట్లీ కాల్ చేసి మనం వాళ్ళకి కలిపేయచ్చు. సో ఈ కాన్సెప్ట్ ఆల్రెడీ శబరిమలలో వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అది సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ అయింది.
ఇది ఫస్ట్ టైం సార్ ఇక్కడ?
అంటే మన దగ్గర ఫస్ట్ టైం. ఆల్మోస్ట్ ఈసారి 25,000 ట్యాగ్స్ మేము ఆల్రెడీ తయారు చేసినాం. అవసరం ఉంటే ఇంకా పెంచి కూడా ప్లాన్ ఉంది.
అంటే అన్ని బస్ స్టాండ్లలోనూ ఇవి?
అంటే ఇప్పటివరకు మేము 11 బస్ స్టాండ్లో ఇంపార్టెంట్ ఏదైతే 11 బస్ స్టాండ్స్ ఉన్నాయి అక్కడ నుంచి railway station plus bus stands అక్కడ నుంచి ప్లాన్ చేస్తాం.
మొత్తం ఎంత క్రౌడ్ వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంచనా?
అంటే ఇప్పుడు మీ అందరికీ ఐడియా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈసారి మేడారం కోసం మేడారం మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు అంటే మేడారం మెయిన్ మేడారం జాతర స్టార్ట్ అయ్యే ముందు ఆల్మోస్ట్ ఒక నెల నుంచి లక్షలాది మంది భక్తులు డైలీ వస్తున్నారు. సో మెయిన్ జాతర టైంలో అసలు ఎంతమంది వస్తారో అదే మేము కూడా ఇంకా గెస్ చేయలేకపోతున్నాం. బట్ 100% పోయిన జాతరకైనా మినిమం 30% ఎక్స్ట్రా వస్తారని మాకు ఎక్స్పెక్టేషన్.
గత జాతర కంటే ఈ జాతరలో పోలీసుల సంఖ్య అంటే మీరు ఎంత మెంబర్స్ని పెంచారు?
ఈసారి మేము ఆల్రెడీ 10 to 15% members extra వస్తున్నారు. ప్లస్ ఈసారి మేము ఈ టెక్నాలజీ వాడుతున్నాం కాబట్టి this itself is acting as a force multiplier.
Crime control కోసం ఎట్లాంటి చర్యలు చేపడుతున్నారు? ఏమైనా ఫ్లయింగ్ స్క్వాడ్స్ లాగా ఏమైనా జాతరలో?
ఈ క్రైమ్ కంట్రోల్ కోసం ఇప్పుడు ఏదైతే క్రౌడెడ్ ప్లేసెస్ ఉన్నాయి అక్కడ ఆల్రెడీ మా సిసిఎస్ టీమ్స్ అంటే crime teams not only from Mulugu but ఈ చుట్టుపక్కల ఉన్న యూనిట్స్ భూపాలపల్లి కావచ్చు, వరంగల్ కావచ్చు. సో అట్లా almost 7 to 8 teams, important teams మేము అన్ని క్రౌడెడ్ ఏరియాలో డిప్లాయ్ చేసినాం. సెకండ్, ఈ ఏదైతే పాత ఆఫెండర్స్ ఉన్నాయో వాళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి వాళ్ళ సంబంధించి పోస్టర్స్ కూడా ఇంపార్టెంట్ ప్లేస్లో మేము పెట్టినాం. ఇది రెగ్యులర్ పోలీసింగ్. టెక్నాలజీ పరంగా చూస్తే ఈ టీజీ క్వెస్ట్ ఏదైతే ఇనిషియేటివ్ ఉందో దాంట్లో మేము ఆల్రెడీ ఈ పాత ఆఫెండర్ సంబంధించి డీటెయిల్స్ ఫీడ్ చేసి ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా మేము ఐడెంటిఫైడ్ కూడా చేస్తున్నాం.
గద్దెల వద్దకు అమ్మవార్లను తీసుకువచ్చేటప్పుడు తొక్కిసలాట జరగకుండా ఎట్లాంటి చర్యలు చెప్పండి?
అంటే ఇప్పుడు అమ్మవారి ఆశీస్సుతోని ఇప్పటివరకు అట్లాంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఎప్పుడు కూడా జరగలేదు. ఈసారి కూడా 100% అది జరగదు. ఈ అమ్మవారికి అక్కడ నుంచి తీసుకొని రావడానికి మేము 100% ఫుల్ ప్రూఫ్ ప్లాన్ మా దగ్గర ఉంది. Already procession party, rope party, గతంలో ఇక్కడ పనిచేసిన ఆఫీసర్స్, తర్వాత దీంతో పాటు ఇక్కడ లోకల్ ఉన్న వాలంటీర్స్, పూజారులతోటి అందరితోటి కోఆర్డినేషన్ చేసుకొని 100% అమ్మవారిది ప్రొసెషన్ ఏదైతే ఉందో అది 100% వితౌట్ అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఇక్కడ గద్దె వరకు తీసుకొని రావడానికి బాధ్యత మేము తీసుకుంటాం.
టెక్నికల్ టీం ఎంతమంది పనిచేస్తున్నారు మేడారం జాతర కోసం?
ఈ టెక్నికల్ టీమ్ ఆల్మోస్ట్ 20-25 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు day night round the clock ఇక్కడ అవైలబుల్ ఉంటున్నారు. టైం టు టైం వాళ్ళు ఇప్పుడు మీరు చూడొచ్చు, డ్రోన్ ఇక్కడ ఇది హైట్ ఉంది 191, 153 ఆల్టిట్యూడ్, ఇది డిస్టెన్స్ 190. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉరట్టం స్తూపం. అంటే ఇక్కడ నుంచి హార్డ్లీ 150 మీటర్ నుంచి ఉరట్టం స్తూపం వరకు మనం జూమ్ చేయొచ్చు. అది 30x వరకు క్లియర్ కట్ పిక్చర్ ఇమేజ్ వస్తుంది. ఆల్మోస్ట్ 60-70 ఎక్స్ వరకు మనం జూమ్ చేయొచ్చు.
ఓకే, అంటే క్లారిటీ ఉంటుందా సార్?
ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రోన్ మనకు మన క్యూ లైన్ ఏరియాలో ఉంది చూడండి.
ఓకే, మేడారం జాతరలో టెక్నాలజీకి సంబంధించి చేస్తున్నటువంటి ప్రయత్నం సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.
కంప్లీట్ క్లారిటీ ఉంటుంది.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి డ్రోన్స్ని ఉపయోగిస్తున్నారు, అలానే జియో ట్యాగింగ్ని ఉపయోగిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా హెడ్ కౌంట్ కూడా చేస్తూ మేడారం జాతరను సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క మేడారం జాతరకు భారీగా బందోబస్తు నిర్వహిస్తూనే మరోపక్క టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఈ జాతరను సక్సెస్ చేయాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాంతి భద్రతల పరిరక్షణతో ప్రజలందరూ సురక్షితంగా ఇంటికి చేరేలాగా చేయాలని పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం సక్సెస్ కావాలని మనము కోరుకుందాం. Stay tuned One India.